రొయ్య పొట్టు కూర అంటే రొయ్య పొట్టు అంటే రొయ్యలు ఎండబెడితే ఇట్లా చిన్న చిన్న రొయ్యలు ఎండబెడతారు. ఇది రొయ్య పొట్టు అంటారు అనమాట దీన్ని. చాలా టేస్ట్ ఉంటుంది. టమాటాలలో కానీ వంకాయలలో కానీ ఒక ఉల్లిగడ్డలలో కానీ వేసుకొని వండితే చాలా బాగుంటుంది. ఎక్కువైతే నేను టమాటా, ఉల్లిగడ్డ ఇవి మూడు కలిపి చేస్తాను అనమాట. అసలు తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. రెండు మూడు రోజులైనా అసలు కూర చెక్కు చెదరకుండా బాగుంటుంది. ఫస్ట్ ఇవన్నీ ఏం చేయాలంటే ఇవి మొత్తం ఇట్లా గిల్లుకోవాలి. తలకాయలు తోకలు చాలామంది తీయరు, కానీ తీయాలి దాంట్లో, ఎందుకంటే ఉసుక ఉంటుంది, మట్టి ఉసుక ఉంటాయి అన్నమాట. అటు చివరి ఇటు చివరి మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇగో ఇంత వేస్టేజ్ పోయింది. ఇగో ఇన్ని నీట్గా డబల్ వేస్టేజ్ పోయింది. ఎంత వేస్టేజ్ అనమాట. ఇదంతా తీసి పడేయాలి. ఇది ఉంటే ఏమవుతుందంటే మొత్తం రాళ్ళు అవి వస్తాయి, తలకాయలల్లో బాగుండదు, తింటుంటే మంచిగా అనిపించదు అనమాట. అందుకే ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇలా ఫ్రెష్గా వీటిని తయారు చేసుకొని తర్వాత వేయించుకొని కడుక్కోవాలి. ప్రాసెస్ చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రొయ్యల కూర. ఫస్ట్ అయితే ఇట్లా కళాయి పెట్టుకొని ఈ రొయ్య పొట్టుని అయితే వేయించుకోవాలి. కొంచెం మంచిగా వేయించితే ఈ నీచు వాసన అనేది పోతుంది అనమాట. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని వేయించాలి. వేస్తే ఇంక మనకి టమాటాల్లో ఉడికేటప్పుడు వేస్తే చాలా రుచి వస్తుంది. ఇంక ఎక్కువ టైం ఉడకనవసరం లేదు, మంచి టేస్ట్ వస్తుంది. ఈ స్మెల్ అనేది అంతా వెళ్ళిపోతుంది అనమాట. చేపలకు బాగా స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది అంతా వెళ్తుంది. ఇలా కొద్దిగా బాగా వేగేదానిక వేయించాలి స్లోగా మంట మీద. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి, మాడిపోతే మళ్ళీ మాడు వాసన వస్తుంది అనమాట. అలా మాడిపోకుండా చూసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలి ఇవన్నీ కూడా. కొంచెం ఆయిల్ వేసుకున్నా, ఆయిల్ వేస్తే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ వేసి వేయించుతున్నా ఇప్పుడు నేను. ఇవి మనం ఎండబెట్టినవి కొనుక్కొచ్చుకొని స్టాక్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లీన్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఎప్పుడు తొందరగా అయిపోతాయి. దీని క్లీనింగే టైం చాలా పడుతుంది. మా ఇంట్లో ఈ కూర అయితే చాలా ఇష్టం అనమాట అందరికీ, అందరు చాలా బాగా తింటారు. ఇలా మంచిగా దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి ఇవన్నీ. ఆ కొసలు ఏమన్నా ఉన్నా వాటి చిన్న చిన్న కాళ్ళు ఉన్నా అవన్నీ మంచిగా వేడికి నలిగిపోతాయి అనమాట, తునిగిపోతాయి. మనం కడిగినప్పుడు అవన్నీ క్లీన్ అవుతాయి. అట్లా దోరగా వేయించుకున్న తర్వాత మనం వాటర్ వేసి మంచిగా ఇట్లా కడుక్కోవాలన్నమాట ఫ్రెష్గా. దీంట్లో ఏదైనా ఉసుకున్నా ఏమున్నా మొత్తం తేటగా అవుతుంది. మంచిగా క్లీన్ చా చాలా తేటగా క్లీన్ చేయాలి ఇవి. ఎట్లా పడితే అట్లా వండితే నీచు వాసన వస్తాయి అన్నమాట రొయ్యలు. రొయ్య పొట్టు అంటారు వీటిని. ఇలా ఫ్రెష్గా కడుక్కోవాలి.
తర్వాత వేయించిన కళాయిలోనే అట్లనే డైరెక్ట్గా ఆయిల్ చేయొద్దు, మళ్ళీ ఆ కళాయిని ఫ్రెష్గా కడుక్కొని చేయాలి. ఒకవేళ అండ్ల పెట్టాలి అంటే వేరే దాంట్లో అయితే వేరే దాంట్లో చేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ అదే కళాయి కడిగేసిన తేటగా, ఎందుకంటే అట్లనే చేస్తే మనకు ఉష్క మళ్ళీ అదంతా వస్తుంది, బాగుండదు. ఇక ఉల్లిగడ్డలు, మిర్చి, టమాటాలు చాలా మంచిగా పండే టమాటాలు తీసుకురావాలన్నమాట. కచ్చి కచ్చిగా ఉండకూడదు. చాలా పండు టమాటాలు అయితే మంచి రుచి వస్తుంది, మంచి గ్రేవీ వస్తుంది దీనికి. ఉల్లిపాయలు, మిర్చి, టమాటా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది ఈ ఈ కూరకి, రొయ్యల కూరకి. అంటే ఏదైనా కొంచెం నాన్ వెజ్ వెరైటీస్కి ఎక్కువే పడుతుంది అనమాట ఆయిల్. నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నా. దీంట్లో ఆవాలు, జీలకర్ర కొంచెము, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఈ నాలుగైతే వేసుకున్నా. దీంట్లో అల్లం కూడా వేయాలి, ఫ్రెష్గా దంచేస్తే ఇప్పుడు పైనుంచి వేస్తాను అనమాట. అల్లము దంచుతా. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు, మిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే కోసుకున్నాము, ఒక రెండు మూడు గడ్డలు. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుందని కొద్దిగా ఎక్కువే కోసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇవి బాగా ఎర్రగా అయ్యే వరకు వేగా వేయించాలి మంచిగా ఉల్లిపాయలు. మనం ఈ రొయ్య పొట్టు కూర తయారు చేస్తుంటే మనకంటే ముందు పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి వాళ్ళకే స్మెల్ బాగా వస్తుంది. ఆ రోజు మొత్తం కూడా ఇంట్లో స్మెల్ అయితే అట్లా ఉండిపోతుంది అనమాట. రొయ్యలు వేయించుతుంటేనే, ఒట్టి చేపలు కానీ రొయ్యలు కానీ. కాకపోతే టేస్ట్గా తినాలంటే ఇవన్నీ తప్పదు. ఇంకా మన ఇంట్లోకి రాగానే ఆహా వీళ్ళు కూర చేసిరని అందరికి అర్థమైపోతుంది, అంత స్మెల్ వస్తుంది వేయించుతుంటే. కొంచెం ఇంకో చిటికెడు పసుపు, కొంచెం బాగా ఈ ఉల్లిపాయలు మంచిగా మగ్గాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం, ఫ్రెష్ కరివేపాకు. అల్లం నూరుకోవాలి ఇప్పుడు. అల్లం నూరుకొని అది పైనుంచి ఉడికేటప్పుడు వేస్తా, చాలా మంచిగా ఉంటుంది, తాలింపులో కాకుండా. ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాము. ఈ టమాటాలు అన్నీ కూడా వేసి ఈ టమాటాలలో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి టమాటాలు తొందరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట, మొత్తం ఉడికిపోతాయి. కారంలో సాల్ట్ లేదు కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నా. ఈ కూర కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది నాన్ వెజ్కి ఏదైనా. కారం బాగా ఘాటు ఉంటుంది, దాంట్లో ఉప్పు వేసి పట్టేయలేదన్నమాట, అందుకని కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకున్నా. ఇదంతా మెత్తగా అవుతుంది ఇప్పుడు మంచిగా జ్యూసీ జ్యూసీగా అయిన తర్వాత మనము తర్వాత కారం ఆ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే కలిపెట్టి మూత పెట్టేద్దాం. ఇవన్నీ బాగా ఉడుకుతాయి. ఇంకా కాసేపు మూత పెట్టినాం కదా, ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి తీసి కలబెట్టుకోవాలి మంచిగా. ఇవన్నీ మెత్తగా మంచిగా అయితేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీంట్లో అల్లం వేసుకుందాం. ఈ అల్లం ఇంకో ఫ్రెష్ నూరిన ఇప్పుడే, ఇంకా అల్లం వేసుకోవాలి. అల్లము మసాలా కంపల్సరీగా వేయాలి, నాన్ వెజ్ లాగానే కదా, అవి లేని టేస్ట్ అయితే రాదు, వేసుకోవాలి. ఎల్లిపాయ ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కారం మంచిగా ఉడికినాయి కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది మంచిగా, సప్ప సప్పగా ఉంటే అయితే బాగుండదు ఇది, కొంచెం ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, అందుకే కొంచెం కారం అయితే ఎక్కువ వేసిన. ఇప్పుడు గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకోవాలి లైట్గా, మళ్ళీ అంతా దగ్గరికి అవుతుంది మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా టమాటా కర్రీ ఇట్లా ఉట్టిదైనా బాగుంటుంది, కాకపోతే ఇవి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది రొయ్యలు వేసుకుంటే. ఇప్పుడు మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఇందులో నేనైతే కొంచెం ఎక్కువ రొయ్యలే తీసుకున్నాను అనమాట, వన్ హండ్రెడ్ గ్రామ్స్ మొత్తం వేసేస్తున్నా. ఇలా మంచిగా కలుపుకొని దీంట్లో కొద్దిగా మసాలా వేసుకొని ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మూత పెడితే చాలు, వేడి వేడి రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. ఇక మసాలా ధనియాల పొడి ధనియాల పొడి ఉన్నా కొంచెం గరం మసాలా ఉన్నా ఏదైనా వేసుకోవచ్చు, అదే ఇదే వేయాలని ఏం లేదు. చాలా బాగుంటుంది టేస్ట్, అసలు చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇదంతా కొంచెము దీనికి పట్టుకోవాలన్నమాట రొయ్యలకి, ఈ కారము ఉప్పు ఇదంతా కూడా మంచి కాసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి చూస్తే రెడీ అయిపోతుంది కూర. అప్పుడు టేస్ట్ చేద్దాం. ఈ రొయ్యల కర్రీ ఎవరెవరైతే చేసుకుంటారో కామెంట్ అయితే పెట్టండి, లైక్ అయితే చేయండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తగా హైప్ వస్తుంది కదా, హైప్ కూడా చేయండి వీడియోకి. ఎవరెవరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి. Please subscribe. చూద్దాం, ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచుదాము.
ఆహా, ఇట్లా నూనె పైకి తేలుతుంది అనమాట. నూనె పైకి తేలితే మంచిగా కర్రీ ఉడికినట్టు మంచి టేస్ట్ వస్తుంది. ఇలా నూనె మంచి పైకి వచ్చేదానికి ఉడికించాలి దీన్ని. దీంట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కంపల్సరీగా వేయాలని అయితే ఏం లేదు కొత్తిమీర, కాకపోతే వేసుకోవచ్చు ఉంటే కనుక. ఇప్పుడైతే ప్రస్తుతానికి నా దగ్గర లేదు, నేను వేయలేదు. అందరూ ఈ స్టైల్లో కర్రీ తయారు చేసి టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఇది పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
చూడండి ఈ కూర ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మామూలుగా స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ వేసి వేయించాలి అంతే, ఏం లేదు. చాలా బాగా కుదిరింది కర్రీ అయితే అసలు. మీరు కూడా ఇలా అందరూ ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.